అందరికీ నమస్కారం. Welcome back to our channel Vyshuvardhan Vlogs. కిచెన్లో ఎక్కువగా యూజ్ చేసే ఈ వస్తువుని మేము పాత పద్ధతిలో ఇలా చేసాం. ఇప్పుడు మనం బియ్యం కొంటే ప్యాకెట్లో నీట్గా సూపర్ క్లీన్గా వస్తున్నాయి. కానీ పాత రోజులలో అలా కాదు. మన నానమ్మలు, అమ్మమ్మలు వాళ్ళ చేతులతోనే బియ్యాన్ని శుభ్రం చేసేవాళ్ళు. దానికోసం వాళ్ళు ఎక్కువగా ఈ చాటల్ని యూజ్ చేసేవాళ్ళు. వాళ్ళు ఎంత ఎక్కువ వాడినా దాని డ్యూరబిలిటీని పెంచడానికి వాళ్ళు ఒక మెథడ్ని ఫాలో అయ్యేవాళ్ళు. ఆ పాత పద్ధతిలో ఒక మెథడ్ని ఈ వీడియోలో మనం చూద్దాం. ఆల్రెడీ మేము ఒకసారి ఈ పద్ధతిలో చేసాము. కాకపోతే అది ఫస్ట్ టైం కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసాం. అది వర్కౌట్ అయిన తర్వాతనే మీ అందరికీ చూపించాలని సెకండ్ టైం చేస్తున్నాం. ఇది కొంచెం లెంతీ ప్రాసెసే. ఫస్ట్ టైం చేసినప్పుడు చేసిన చాట్ అది, దాని కింద ఉండేది కొత్తది, చేసిన తర్వాత పైన ఉంది కదా అలా అవుతుంది. ఇవి ఆరటానికి కొంచెం టైం పడుతుంది. ఇలా చేయడం వల్ల చాటలు కొంచెం ఫైన్గా అవుతాయి, అలాగే డ్యూరబిలిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. దీనికి కావాల్సిన మూడు వస్తువులే, కానీ ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మీకు కనిపించేది ముతక సంచి అంటారు కదా, గోదాము. అది కాల్చిన తర్వాత వచ్చిన బూడిద. ఆ సంచి కాల్చేటప్పుడే చింత చెట్టు బెరడు కూడా వేసి కాల్చాలి. దాన్ని పక్కన పెట్టేసి ఓన్లీ ప్యాన్ని మాత్రమే ఎక్కువ హీట్ చేయాలి.
ఏం చేస్తున్నావు? ఎవరికి? బటర్ఫ్లైకా?
మంచోడు అన్న నువ్వు.
ఏడుందిరా? పో వచ్చిందట బటర్ఫ్లైకి.
ఇక్కడ పోస్తే బటర్ఫ్లై అనుకొని మాత్కి వాటర్ పోస్తుంది. కలర్ఫుల్గా ఉంటే బటర్ఫ్లై, బ్లాక్ అండ్ వైట్లో ఉంటే వాటిని మాత్ అని అంటారు. ప్యాన్ని బాగా ఓవర్ హీట్ చేసి అందులో తెల్ల కుసుమలు పోయాలి.
పాపం కదా. ఎందుకు చంపేసినావు? ఎందుకు ఏడుస్తుందని చంపేసినావా? ఏడుస్తుంటే పాపం కదా, ఏడ్చాకని చెప్పాలి కదా నువ్వు.
మా బుడ్డది చాలా వైలెంట్ అయిపోయింది. అది ఏడుస్తుందని చంపేసిందంట. వాటర్ పోస్తుంటే జాలిగుండె అనుకున్నా, కానీ ఇప్పుడు తెలిసింది అది అది చాలా వైలెంట్ అని.
వచ్చిందమ్మో వచ్చిందమ్మో.
మళ్ళీ వచ్చింది. ఏం వచ్చినావు?
అడుగు, అవేంటి అడుగు.
అదే గింజలు పట్నం తెల్ల కుసుమలు ఆవాలు
ఆవా
జీలకర్ర కాదు, జీలకర్ర కాదు, జీలకర్ర కాదు.
ఆవాలు ఎట్లుంటాయి పోస్తా? ఆవాలు ఎట్లుంటాయి?
ఓకే, ఇప్పుడు మన ప్రాసెస్లోకి వెళ్తే, సో ఆ తెల్ల ఆవాలు అనేటివి చాలా టైం తీసుకుంటాయి వేగడానికి, కానీ మనం వాటిని కలుపుతూనే ఉండాలి.
ఏంది నానా?
చాలాసేపు వేయించిన తర్వాత అవి కలర్ ఇలా చేంజ్ అవుతాయి. ఇలా కూడా కాదు, ఇంకా బ్లాక్గా కావాలి అవి. అయితే వాటిని కలుపుతూనే ఉండాలి. సో ఇలా బొగ్గుల్లాగా అయిపోవాలి మొత్తము బ్లాక్గా.
దాంట్లో నూనె వేసాను.
మనం బాగా కలుపుతూ వేయిస్తే అందులో నుంచి ఆయిల్ వస్తుంది బయటికి. సో ఇలా ఉంటుంది అది. తర్వాత వేడి వేడిగా ఉన్నప్పుడే వాటిని రోట్లో వేసి దంచేయాలి. తర్వాత మనము ముందుగా బూడిద పక్కన పెట్టాం కదా, ఆ బూడిదను వేసి కలిపేయాలి. సో మనం కుసుమలు దంచిన తర్వాత బూడిదను కలిపినాక అది కొంచెము ముద్దలా అవుతుంది. దాన్ని ఈజీగా స్ప్రెడ్ చేయడం కోసము, అలాగే చాట నున్నగా రావడానికి నువ్వుల నూనె వాడతారు. ఆ నున్ను నువ్వుల నూనె ఆ పేస్ట్ని ఈవెన్గా మొత్తం చాటకి స్ప్రెడ్ చేయాలి. అది స్ప్రెడ్ చేసేటప్పుడు కూడా కొంచెం మందంగా ఎత్తు తగ్గులుగా అలా పెట్టినా కానీ చాట మంచిగా ఉండదు. మందంగా పెడితే చాట బరువుగా అనిపిస్తుంది. మనం ఇలా చేయడం వల్ల చాటలు నున్నగా అయిపోతాయి, అలాగే మనకి డ్యూరబిలిటీ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. ఇలా కుసుమ పిండితో చేయడం వల్ల టెన్ ఇయర్స్ వరకు చాటలు గట్టిగా ఉంటాయి. ఇవి ఆరడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇది చేయడానికి కొంచెం సహనం, ఓపిక అనేది ఎక్కువనే ఉండాలి.
ఈ chatalu కేవలం మన పనిముట్లు కావు, మన సంస్కృతి, మన జ్ఞానం, మన కష్టానికి ప్రతీకలు. మన తరం మళ్ళీ ఈ పాత పద్ధతులను గుర్తు చేసుకోవాలి. మీ ఇళ్లలో కూడా ఇప్పటికీ ఇలాంటి పాత వస్తువులను వాడుతున్నట్లయితే వాటి పేర్లను కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మన పాత సాంప్రదాయాల గురించి తెలుసుకోవాలంటే మన Vyshuvardhan Vlogsని సబ్స్క్రైబ్ చేయండి. జై తెలుగు తల్లి.